హాయ్, హలో, నమస్తే. Welcome to my channel. Nenu me saikishore. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారో తప్పకుండా అయితే కామెంట్ చేసి షేర్ చేసేయండి. సో అలానే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సో ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. సో మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోకి ఒక బూస్టర్ లాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సో వాళ్ళు చూసారనుకోండి, వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలనిపిస్తే చేసుకుంటారు కదా. సో అందుకని ప్లీజ్ లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి నేను మార్నింగ్ నుండి అయితే షూట్ చేశాను. సో చూస్తున్నారు కదా, నేను నిద్ర లేచి బయటకు వచ్చేసరికి వర్షం అయితే బాగా పడుతుంది. అంటే కొంచెం పర్వాలేదనుకోండి. సో 6కి అనుకుంటా అది. నేనైతే మామూలుగా 4:30 5కి ఒకసారి లేచాను. లేచి బయటకు వచ్చి చూసేసరికి అసలు వర్షం చాలా ఫుల్గా పడుతుంది. ఇంకా ఆ టైంలో నాకు థాట్ రాలేదనమాట, చిన్న వీడియో క్లిప్ అయినా తీయచ్చు కదా అని. అంటే అసలు చాలా బాగా పడింది అనమాట వర్షం. సో దానికోసం తీసినా బాగుండేది అనిపించింది అనమాట. అసలు అంత బాగా పడింది. ఇంకా సర్లే వర్షం పడుతుంది కదా అని చెప్పేసి ఇంకా నేనైతే మళ్ళీ వెళ్ళి పడుకున్నాను. ఇంకా ఒక 1 అవర్ ఏమో పడుకున్నాను. మళ్ళీ 6కి అలా లేచానమాట. ఇంకా లేట్ వచ్చేసరికి ఇంకా కొంచెం అలా లైట్గా అయితే పడుతుంది వర్షం. ఇంకా సర్లే అని చెప్పేసి నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం సో ఏమీ లేదులే అని చెప్పేసి ఇంకా ఇడ్లీకి, దోశలకి వీటన్నిటికీ కూడా పప్పులు అయితే నానబెట్టేశాను అనమాట నైటే. అంటే ఒక్కొక్కసారి అలానే చేస్తాను. మార్నింగ్ టైంలో ఏదన్నా లేదనుకోండి, అంటే ఒకరోజు ఉప్మా, పూరి ఇలా వేసుకున్నా సరే, సో మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఏమీ లేదనుకోండి, సో నేను నైటే నానబెట్టేస్తాను అనమాట. సో అలా నైటే అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా నేనైతే దోశలకి, ఇడ్లీకి, అలాగే మిల్లెట్ దోశ కూడా వేద్దామని చెప్పేసి ఇంకా వాటికి ఇవన్నీ అయితే పప్పులు నానబెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ కల్లా చక్కగా నానిపోయాయి కదా. ఇంకా వాటన్నిటిని వాష్ చేసేసి ఇంకా నేనైతే పిండిలో అయితే రుబ్బేసుకొని ఒక బాక్స్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేశానంటే చూస్తున్నారు కదా, దోశలు వేసానమాట. ఇంకా మా వారికి మా బుడ్డోడికి అయితే నార్మల్ దోశలు వేశాను. నేనైతే మిల్లెట్ దోశ వేసుకున్నాను. ఎందుకంటే మా వారికి మా బుడ్డోడికి ఎందుకనో మరి అవంటే నచ్చట్లేదు. సో అంటే మరి ఇవేంటంటే కొంచెం టేస్ట్గా ఉంటాయి కదా నార్మల్ దోశలు, అవేంటంటే కొంచెం మిల్లెట్స్ అన్నీ కలిపేసరికి కొంచెం టేస్ట్ వేరేగా అనిపించింది అనమాట వాళ్ళకి. అంటే తినే కొద్దీ అలవాటైపోతుందిలే కానీ కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇప్పుడిప్పుడే కదా తింటుంది, నేనైతే ఎప్పటి నుండో వేసుకుంటూ ఉన్నాను అనమాట అలాగా. ఇంకా వీళ్ళైతే ఇప్పుడిప్పుడే కదా తింటుంది, అందుకని వాళ్ళకి అంతగా నచ్చట్లేదు. సో సర్లే అని చెప్పేసి వాళ్ళకైతే నార్మల్ దోశలు వేసాను. ఇంకా నేనైతే మిల్లెట్ దోశ వేసుకున్నాను. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా మా వాడిని అయితే స్కూల్కి పంపిద్దాము అని చెప్పేసి రెడీ చేసేసామన్నమాట. ఇంకా తీరా రెడీ చేసేసి స్కూల్కి వెళ్ళే టైంలో వాళ్ళ స్కూల్ వాళ్ళైతే మెసేజ్ పెట్టారనమాట, ఈరోజు వర్షం పడుతుంది కదా, స్కూల్ అయితే హాలిడే అని చెప్పేసి. ఇంకా వీళ్ళైతే పాపం ఒక సగం దూరం అయితే వెళ్ళిపోయి ఉంటారు. ఇంకా వెళ్ళిన తర్వాత మళ్ళీ మెసేజ్ చూసుకొని ఇంకా వెనక్కి అయితే వచ్చేసారనమాట. సో ఇంకా చూస్తున్నారు కదా, వర్షం పడినా సరే నేనైతే బట్టలు అన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను. ఎందుకంటే మళ్ళీ ఈ వర్షం ఒకవేళ స్టార్ట్ అయిందనుకోండి, ఒక 3-4 డేస్ అయినా సరే అలానే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఉంటే మళ్ళీ ఎక్కువ అయిపోతాయి అన్నట్టుగా నేనైతే నిన్ననే వేసేసాను అనమాట. అంటే మొన్న సండే రోజు ఫంక్షన్ జరిగింది కదా, ఇంకా ఆ రోజు అయితే వేయలేదు. ఇంకా అలా కొంచెం బట్టలు అయితే ఎక్కువ ఉండిపోయాయి అనమాట. అందుకని ఇంకా వర్షం పడితే పడిందిలే అన్నట్టుగా ఇంకా నేనైతే వేసేసాను అనమాట. అంటే కొంచెం సన్నగా చినుకులు పడ్డాయనుకోండి కొంచెం పర్వాలేదు, మాకైతే లోపలికి పడదనమాట. సో బట్టలు ఆరిపోతాయి కొంచెం గాలి వేసిందంటే. సో ఇంకా ఏమన్నా కొంచెం ఎక్కువగా ఉంటే ఏమన్నా ఇంకా లోపల తాళ్ళు కట్టి హాల్లో అయితే వేస్తానన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, వాతావరణం అయితే చల్లగా ఉందని చెప్పేసి మా వారైతే చికెన్ తీసుకొచ్చుకున్నారు. సో ఇంకా వెదర్ ఏమైనా చల్లగా ఉందంటే ఇంకా వేడివేడిగా ఆయనకలా చికెన్ కర్రీ కానీ మటన్ కానీ ఏదో ఒకటి నాన్ వెజ్ ఐటమ్ ఉండాలన్నమాట. సో అందుకని తీసుకొచ్చారు. ఫారెన్ కోడి కర్రీ అంటారు కదా, సో అదనమాట. ఇంకా అది మా వారే కుక్ చేశారనుకోండి, అది వేరే విషయం. మళ్ళీ మా వారు చూసారనుకోండి, నువ్వు ఇది కూడా చెప్పేస్తున్నావా అంటారేమో. సో అందుకని అనమాట. ఇంకా ఇక్కడైతే మా బుడ్డోడికి స్కూల్ లేదని చెప్పాను కదా, సో ఇంకా పద్దాక టీవీ టీవీ అని అడుగుతానే ఉన్నాడనమాట. సో మళ్ళీ టీవీ పెట్టామనుకోండి ఇంకా మళ్ళీ చదవడు. సో అందుకని చెప్పేసి నువ్వు ముందు ఏమైనా చదివే ఉంటే చదివేసి సో తర్వాత నా దగ్గరికి రా, నేనైతే టీవీ పెడతానన్నాను అనమాట. సో అందుకని ఇంకా చాలా ఇంట్రెస్ట్గా కూర్చొని అయితే చదివేస్తున్నాడు. ఒక 1 అవర్ 1.5 అవర్ అనుకుంటా. తను చదువుకునే ఉంటే చదువుకొని ఇంకా హోంవర్క్లన్నీ కూడా అంటే ఫినిష్ అయిపోయాయి. మళ్ళీ అవి మళ్ళీ రాపించానమాట అవన్నీ కూడా. ఇంకా వాడు అవన్నీ చేసుకుంటుంటే ఇంకా ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది కదా. సో నేనైతే కొంచెం కర్రీలోకి రసం పెడదామన్నట్టుగా సో టమాటా రసం అయితే పెడుతున్నాను. కానీ ఈ టమాటా రసం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, అంటే ఒక్కో ఏరియాలో ఒక్కొక్కలాగా చేస్తారు. ఎక్కువ నేను చూసింది ఏంటంటే టమాటాలని బాయిల్ చేసేసి సో దాన్ని పేస్ట్ లాగా చేసేసి రసం పెడుతూ ఉంటారు. నాకెందుకనో టేస్ట్ అది కొంచెం నచ్చదు. సో నేను ఒకసారి ట్రై చేశాను అనమాట. ఇంకా అది నాకు నచ్చలేదని చెప్పేసి ఎప్పుడు నేను చేసే విధంగానే చేసుకుంటాను అనమాట నేను. సో నేనైతే కొంచెం చింతపండు వాటర్లో నానబెట్టేసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న టమాటాలు, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, సో కొంచెం కల్లుప్పు ఇవన్నీ వేసేసి చేత్తోనే చక్కగా స్మాష్ చేసేస్తాను. ఇంకా అందులోనే చూస్తున్నారు కదా, ఈ పౌడర్ అయితే వేస్తానమాట. ఇది మిక్సీ అయినా వేసుకోవచ్చు. నేనైతే నాకు చిన్న రోల్ ఉంది కదా, అందులో అయితే దంచుకున్నాను అనమాట. ఇందులో కొంచెం ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి. ఎండుమిర్చి అంటే మనకు కారం తగ్గట్టుగా ఇందులోనే వేసేసుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరి, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు అనమాట. ఇవన్నీ వేసేసుకొని కచ్చాబచ్చాగా దంచుకుంటే చాలు, మరీ పేస్ట్ లాగా అయితే బాగోదనమాట. సో అది మనం ఇందాక స్మాష్ చేసుకున్న మిశ్రమం ఉంది కదా, సో అందులో వేసేసుకొని కొంచెం పసుపు వేసి తగినన్ని వాటర్ పోసేసుకొని సో స్టవ్ మీద ఒక 15 to 20 minutes మరిగించామంటే వేడివేడిగా టమాటా రసం అయితే రెడీ అయిపోతుంది. ఇది నాన్ వెజ్ కర్రీలోకి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఆల్రెడీ రసం అయితే మరుగుతుంది. సో ఒక పక్క మేము చికెన్ కూడా వండాం కదా, మా కోసం మళ్ళీ ఫిష్ కర్రీ కూడా వచ్చిందనమాట. సో అదొచ్చేసి మా వారి ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అయితే పంపించారనమాట. సో నాకు చిన్న చేపలు అంటే చాలా ఇష్టం. సో నా కోసం పంపించారనమాట. సో ఇంకా ఈ రసం అయిపోయిన తర్వాత ఇక వేడివేడిగా అన్నం పెట్టుకొని చేపల పులుసు వేసుకొని అయితే అన్నం తినేయాలి. ఇంకా ఈ లోపు అయితే మళ్ళీ వర్షం అయితే కొంచెం ఎక్కువగానే స్టార్ట్ అవుతుంది. సో మళ్ళీ బట్టలన్నీ తడిసిపోతాయేమో అని చెప్పేసి ఇంకా లోపలే తాడు కట్టి హాల్లో ఇంకా మా బుడ్డోడు బట్టల వరకు అయితే ఆరేసాను. సో మావైతే ఇటు సైడ్ వేసేసాను అనుకోండి, అవి ఎక్కువగా తడవు. సో ఇంకా వీడి అంటే అన్నీ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఇంకా హాల్లో అయితే 2 తాళ్ళు కట్టేసి ఇంకా వాటి మీద ఆరేసాను అనమాట. ఇంకా వీడిదైతే హోంవర్క్ అయిపోయింది కదా, సో ఇంకా టీవీ పెట్టమంటున్నాడు. సో టీవీ తర్వాత పెడతా కానీ కాసేపు బొమ్మలతో ఆడుకో అని చెప్తే ఇంకా వాటితో అయితే ఆడుకుంటున్నాడు అనమాట లోపల. ఇంకా ఇక్కడ వచ్చేసి వేడివేడిగా టమాటో రసం అయితే రెడీ అయిపోయింది. కొంచెం తాలింపు వేసుకున్నామంటే రెడీ అయిపోయినట్టే. సో ఇంకా మనం పప్పులో వేసుకుంటాం కదా, సేమ్ అంతే అనమాట తాలింపు. ఇంకా కొంచెం ఆనియన్ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే కొంచెం లంచ్ టైం దాటిపోతుంది కదా అని చెప్పేసి హడావిడిలో నార్మల్గా అయితే వేసేసాను. సో మీరైతే ఆనియన్ కూడా వేసి తాలింపు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇంకా వీడియో అయితే అదనమాట. నిన్న డే అంతా మాకైతే ఇలా గడిచిపోయింది. సో మీరేం చేశారో నాకైతే కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఒక మంచి వీడియోలో అయితే కలుద్దాం. ఉంటాను మరి, బాయ్.